హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. S B I లో జనరల్ ఇన్సూరెన్స్ అంటూ ఒకటి ఉంది. అది చాలామందికి తెలియదు. అసలు జనరల్ ఇన్సూరెన్స్ తాలూకా విధి విధానాలు అంటే మనిషి అనేవాడు ఎప్పుడు ఏ విధంగా ఎలా పోతాడో ఎవరికీ తెలియదు. ఉండేటప్పుడు మనం మన కుటుంబానికి కొన్ని విధాలుగా మనం సరి చేసుకుంటున్నాం. మనం లేకపోయినా మన కుటుంబం అనేది రోడ్డు పాలు అవ్వకూడదు. అలాంటప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే కేవలం రోజుకి ఆరు రూపాయల చొప్పున, ఎక్కువ కాదు, రోజుకు ఆరు రూపాయల చొప్పున మనం జనరల్ ఇన్సూరెన్స్ కడితే ఒకవేళ యాక్సిడెంట్లీ డెత్ బెనిఫిట్ మన ఇంటికి నలభై లక్షలు వస్తుంది. ఎంత అనుకుంటున్నారు? టోటల్గా నలభై లక్షల రూపాయలు మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. అంటే రోజుకు ఆరు రూపాయలు చొప్పున సంవత్సరానికి రెండు వేల రూపాయలు మన అకౌంట్లో కట్ చేస్తే మనకి ఒకవేళ దురదృష్టవశాత్తు, అంటే అన్ని రోజులు అనేవి మనం కాదు, రేపు అనేది ఎవరికీ తెలియదు. అలా అని మన ఇంటిని మన కుటుంబాన్ని అనాథ మాత్రం చేయకూడదు. అందుకే ఎస్బీఐ వారు ఏం చేశారంటే యాక్సిడెంట్లీ డెత్ బెనిఫిట్ అని ఒక జనరల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ని చేశారు. అంటే రోజుకి ఆరు రూపాయలు చొప్పున సంవత్సరానికి రెండు వేల రూపాయలు మన అకౌంట్లో కట్ అవుతే దురదృష్టత్వ దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే నలభై లక్షల రూపాయలు మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. అప్పుడు మనం ఉన్న మన కుటుంబాన్ని ఏ విధంగా అయితే రన్ చేసుకుంటున్నామో మనం లేకపోయినా ఆ అమౌంట్తో మన కుటుంబం కొద్దిగా హ్యాపీగా బ్రతకవచ్చు. అది ఈ విషయాలు అంటే ఎలా ఎలా కట్ అవుతుంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎలా జరుగుతుంది అనే విషయం కోసం నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఈ వివరాలు కనుక్కోవడం తెలుసుకుంటున్నాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ నా పేరు ధనంజయ్. సార్ నేను ఒక విషయం విన్నాను. ఎందుకంటే రోజుకు ఆరు రూపాయలు చొప్పున సంవత్సరానికి రెండు వేల రూపాయలు కడితే యాక్సిడెంట్లీ డెత్ బెనిఫిట్ అంటే ఎస్బీఐలో జనరల్ ఇన్సూరెన్స్ అంటే ఒకటి ఉందని ఒక యాడ్ మీరు ఇచ్చినట్టుకున్నారు.
అవునండి.
అయితే దానివల్ల ఏంటి ప్రయోజనం, నెక్స్ట్ ఏంటంటే దాని విధి విధానాలు ఒకసారి మీరు ఎస్బీఐ బిఎం గారు కాబట్టి మీ త్రూ అనేది మేము వినాలనిపిస్తుంది. చెప్పండి సార్ దాని విషయం.
ఆ, ఇది స్టేట్ బ్యాంక్ జనరల్ ఇన్సూరెన్స్ అండి. ఇది ఏంటంటే రెండు వేల రూపాయలు సంవత్సరానికి రెండు వేల రూపాయలు కడితే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. యాక్సిడెంటల్ అంటే ప్రమాదవశాత్తు, ఎటువంటి ప్రమాదవశాత్తు కన కూడా డెత్ అయితే కనుక ఫార్టీ ల్యాక్స్ అనేది ఇస్తారు. అండ్ దీంట్లో వేరే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, బెనిఫిట్స్ అనేవి. ఇప్పుడు పార్ పర్మనెంట్ డిజబిలిటీ అంటే ఉంటుంది.
దాని దాని అర్థం ఏంటి సార్?
అంటే పర్మనెంట్ డిజేబిలిటీ అంటే ఒక చెయ్యి ఒక కాలు పోయింది అనుకోండి, కొంత అమౌంట్ వరకు వస్తుంది. ఒక చెయ్యి పోతే కొంత అమౌంట్ వరకు వస్తుంది అనమాట. అంటే పోవడం అంటే కంప్లీట్గా దీన్ని పర్మనెంట్ డిజేబిలిటీ అంటారు. ఇలాంటి డిజేబిలిటీ అయినా సరే, యాక్సిడెంట్ అయినప్పుడు ఇలాంటి డిజేబిలిటీ అయినా సరే మీకు కొంత అమౌంట్ వరకు అనేది వస్తుంది. ఒకవేళ ఆ, ప్రమాదవశాత్తు మొత్తం చనిపోయారు అనుకోండి, టోటల్ ఫార్టీ ల్యాక్స్ అనేది వస్తుంది అనమాట. ఇది మనకి రెండు వేల రూపాయలకి నలభై లక్షలు, వెయ్యి రూపాయలకి ఇరవై లక్షలు చొప్పున ఉందండి.
సార్ ఇది అంటే ఎలా కట్ అవుతుంది మన?
ఇది ఇది మీకు ప్రతి స్టేట్ బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరు ఇది అవైల్ చేసుకోవచ్చండి. మీకు రెండు వేల రూపాయలు అనేది మాత్రం కంపల్సరీ మీరు బ్రాంచ్కి వెళ్ళి అప్రోచ్ అయ్యి అక్కడ చేయించుకోవాలి. వెయ్యి రూపాయలు అనేది మీరు యోనో యాప్ ద్వారా అయినా సరే చేసుకోవచ్చు. మనకి ఆ రెండు వేలు అనేది రీసెంట్గా రావడం వల్ల యోనో యాప్లో ఇంకా అది పెట్టడం జరగలేదు.
రెండు వేల రూపాయలు అనేది మీరు ఏ branch, State Bank of India all over ఇండియాలో మీకు ఎక్కడ ఏ బ్రాంచ్కి వెళ్ళినా సరే మీ అకౌంట్ నెంబర్ చెప్తే వా- మీకు ఆ పాలసీ అనేది చేయ- చేయబడుతుంది.
సార్, ఇప్పుడు మన అకౌంట్ ఎస్బీలో ఉంది, ఆటోమేటిక్గా అది కట్ అయిపోద్ది కదా? అలా కట్ అవ్వదా?
లేదండి, మీరు ఫస్ట్ లేదు, ఫస్ట్ టైం అనేది రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. Every year auto renewal option ఉంటుంది అనమాట. మీరు ఆటో రెన్యువల్ ఆప్షన్ అనేది పెట్టుకుంటే కనుక మీకు ఎవ్రీ ఇయర్, ఇప్పుడు ఈ రోజు కట్టారనుకోండి, నెక్స్ట్ ఇయర్ సేమ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ సేమ్ డేట్కి మీరు అకౌంట్లో జస్ట్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా మీకు ఆ పాలసీ అనేది ఇష్యూ చేయబడుతుంది. ఆ పాలసీని కూడా మీరు యోనో యాప్లో చెక్ చేసుకోవచ్చు. మీకు అది లైవ్లో ఉందా లేదా అనేది యోనో యాప్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
సార్, ఇంకో విషయం సార్. సార్, ఇప్పుడు యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అంటే ఓన్లీ రోడ్ యాక్సిడెంట్లేనా, లేకపోతే పాము కాటు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదండి, మనకి యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అనేది కూడా అంటే ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ ఉంటుంది, కరెంట్ షాక్ కొట్టు ఉంటుంది. ఫర్ మీరు అనుకోకుండా బిల్డింగ్ మీద నుంచి పడ్డారనుకోండి, అది కూడా యాక్సిడెంటల్ కిందనే వస్తుంది. కరెంట్ షాకు, పాము కాటు, లేదా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదో వర్షం పడుతుంది అనుకోకుండా రోడ్డు మీద వెళ్తూ కాలు జారి, మ- అంటే చెప్పలేం పరిస్థితి, ఆ, అనుకోకుండా పడి తలకి ఏమైనా తగిలి చనిపోయారు అనుకోండి, అది కూడా యాక్సిడెంటల్ కిందనే వస్తుంది అనమాట.
చెప్పలేం.
దీంట్లో మెయిన్లీ ఏంటంటే మనకి పోలీస్ వాళ్ళు ఇచ్చే report, F I R report, post mortem report, ఇవి మెయిన్గా ఉంటుంది అనమాట. సో అవి మనం సె- అదే ఇది చేయగలిగితే కనుక, అంటే ప్రొవైడ్ చేస్తే at the time of claim అనేది మనకి ఆ బెనిఫిట్ అనేది అందుతుంది.
Okay, thank you sir. చూస్తారు కదా, ఇప్పుడు ఏంటంటే ఒక మనిషి తన బ్రతుకునేటప్పుడు తన కుటుంబానికి ఏదో విధంగా లాక్కెళ్ళిపోతాడు. తన లేకపోయినా తన కుటుంబం అనేది రోడ్డు పాలు అవ్వకూడదు. అంటే సంవత్సరానికి రెండు వేల రూపాయలు చొప్పున మనం ఎస్బీఐలో ఇన్సూరెన్స్ కడితే మనకి యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అనేది నలభై లక్షల రూపాయలు అందుతుంది. మరి ఈ అవకాశాన్ని ఎస్బీఐ ద్వారా మనం సద్వినియోగం చేసుకుందాం. ఇట్లు మీ ధనంజయ Neti prapancham.